old x ray లతో ఎన్ని ఉపయోగాలో ఇప్పుడు వరకు మీరే ఊహించి ఉండరు. మనం అందరం ఏదో ఒక టైంలో ఎక్స్రేలు తీయించుకుంటూనే ఉంటాం. ఎంతో డబ్బు ఖర్చు పెద్ద పెద్ద ఎక్స్రేలు తీయిస్తూ ఉంటాం. ఇప్పుడు వాటిని ఊరికే పడేయకుండా ఎలా యూజ్ చేసుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా అన్ని ఓల్డ్ ఎక్స్రేలను తీసుకుని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. అవి తడి ఆరిపోయిన తర్వాత ఫ్రిడ్జ్ మ్యాట్స్ కింద ఉపయోగించుకోవచ్చు.
కట్ చేసి ఫ్రిడ్జ్ లోపల కొలతలకు
కొలతలకు సరిపడా కట్ చేసుకోవాలి. ఈ కబోర్డ్లలో పేపర్స్కి బదులు ఓల్డ్ ఎక్స్రేలను వాడవచ్చు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇయర్ రింగ్స్, ఫింగర్ రింగ్స్ తయారీలో కూడా వాడుకోవచ్చు. దీనివల్ల ట్రాన్స్పరెంట్ కవర్ కొనే ఖర్చు తగ్గుతుంది. ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ మ్యాట్స్గా ఉపయోగించడం వల్ల ఫ్రిడ్జ్ మ్యాట్స్ కొనే ఖర్చు తగ్గుతుంది. కబోర్డ్లలో పేపర్లు పెట్టడం వల్ల ప్రతిసారి చేంజ్ చేయవలసి వస్తుంది. అదే ఎక్స్రేలను అయితే ఈ రీయూస్ చేసుకోవచ్చు. రిపీటెడ్గా క్లీన్ చేసి పడేయాల్సిన అవసరం రాదు. అప్పుడు పేపర్స్ కొనే ఖర్చు తగ్గుతుంది. సో ఇలా ఊరికే పడేసే ఎక్స్రేలను ఉపయోగించి డబ్బు ఆదా చేసుకోవచ్చు.